ఇక ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం తమ దేశ రక్షణకు ముప్పు అని ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడి చేసింది. గురువారం అర్ధరాత్రి, శుక్రవారం రెండు దఫాలుగా ఇరాన్లోని టెహ్రాన్ పరిసర ప్రాంతాలపై ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో న్యూక్లియర్ ప్లాంట్లు, సైనిక స్థావరాలే లక్ష్యంగా బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడుల్లో Iran army chief Mohammad Bagheri, Revolutionary Guard commander in chief Hossein Salami సహా పలువురు టాప్ మిలిటరీ కమాండర్స్, ఇద్దరు సైంటిస్టులు మృతి చెందారు. కాగా ఇరాన్లోని నటాంజ్ యురేనియం శుద్ధి కేంద్రంపై ఇజ్రాయెల్ దాడి చేసిందని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ శుక్రవారం ధృవీకరించింది. ఎయిర్ స్ట్రైక్స్ జరిగిన కొన్ని గంటల్లోనే ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకార దాడులకు దిగింది. సుమారు వంద డ్రోన్లతో విరుచుకుపడింది. కొన్ని గంటల్లోనే ఇరాన్ వందకు పైగా డ్రోన్లను ప్రయోగించినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఇజ్రాయెల్ చీఫ్ ఆర్మీ ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ ఎఫీ డెఫ్రిన్ మాట్లాడుతూ గత కొన్ని గంటల్లో ఇజ్రాయెల్పై ఇరాన్ వందకు పైగా డ్రోన్లను ప్రయోగించిందని, వాటిని తమ దళాలు కూల్చివేశాయని తెలిపారు. ఇరాన్ దాడులను ఎదుర్కొనేందుకు తమ సైన్యం పనిచేస్తోందని పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో మరో విధ్వంసం చోటు చేసుకుంది. సిరాజ్గంజ్ జిల్లాలోని రవీంద్రనాథ్ ఠాగూర్ మెమోరియల్ మ్యూజియం కచేరీబారిలో ఓ సందర్శకుడికి మ్యూజియం ఉద్యోగికి మధ్య వివాదం చోటు చేసుకుంది. ఈ దరిమిలా స్థానికులు మ్యూజియంను ధ్వంసం చేశారు. ఈ ఘటనపై పోలీసు అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. మ్యూజియంను తాత్కాలికంగా మూసివేశారు. బంగ్లాదేశ్లోని రాజ్ షాహీ డివిజన్లో గల కచ్చరిబారి రవీంద్రనాథ్ ఠాగూర్ కుటుంబానికి చెందిన నివాస భవనం. రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ ఇంటిలో చాలా కాలం ఉన్నారు. ఇక్కడే పలు సాహిత్య రచనలు చేశారు. ఈ భవనం సాంస్కృతిక వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందింది. దీనిని మ్యూజియంగా మలిచారు. ఆందోళనలు అణచివేయటానికి లాస్ ఏంజల్స్ కు నాలుగు వేల నేషనల్ గార్డ్ దళాలను, ఏడు వందల మంది మెరైన్ గార్డులను రంగంలోకి దించాలని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు కాలిఫోర్నియాకు నేషనల్ గార్డ్ సిబ్బందిని పంపించాలన్న నిర్ణయాన్ని తప్పుబడుతూ ఫెడరల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వును తొమ్మిదో U S Circuit Court of Appeals తాత్కాలికంగా నిలిపివేసింది. కోర్టు నిర్ణయంతో నేషనల్ గార్డ్ సిబ్బందికి అడ్డంకి తొలగిపోయింది. నిరసనకారులను ఎక్కడికక్కడ అరెస్టు చేయాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ప్రధాని నరేంద్ర మోదీ సైప్రస్, కెనడా, క్రొయేషియా దేశాలలో ఐదు రోజుల పాటు పర్యటించనున్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ శనివారం అధికారికంగా వెల్లడించింది. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడోలైట్స్ ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ ఆ దేశంలో జూన్ పదిహేను, పదహారు తేదీల్లో పర్యటించనున్నారు. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత అక్కడ పర్యటించనున్న మొదటి భారత ప్రధాని మోదీనే. అక్కడి నుండి ప్రధాని మోదీ నేరుగా కెనడాకు వెళతారు. ఆ దేశ ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు జూన్ పదహారు, పదిహేడున కననాస్కిస్లో జరగనున్న జీ సెవెన్ సదస్సుకు హాజరు కానున్నారు. ఇందులో భాగంగా జీ సెవెన్ దేశాధినేతలతో సమావేశం కానున్నారు. తిరుగు ప్రయాణంలో భాగంగా జూన్ పద్దెనిమిదిన మోదీ ఐరోపాలోని క్రొయేషియాకు వెళ్లనున్నారు. ఆ దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి.